పెళ్ళైన తర్వాత అమ్మాయి ఇంటికి వస్తే మెట్టింటి నుంచి ఏం తీసుకురాకపోయినా కానీ పుట్టింటి నుంచి మాత్రం అన్నీ తీసుకెళ్ళిపోద్దని అనుకుంటాం కదా, అదైతే నిజమే. నేనైతే కూరగాయలు తీసుకెళ్ళిపోతున్నాను, గోరు చిక్కుడుకాయలు తీసుకెళ్తున్నాను. అన్ని కూరగాయలేనండి తీసుకెళ్ళేది. మా అమ్మ చక్కగా దాచిపెట్టుకున్న స్టీల్ సామాన్ కూడా తీసుకెళ్ళిపోతున్నాను. ఎన్ని బండీలు ఉన్నా నాకు సరిపోవు. గోరు చిక్కుడుకాయలు, కాకరకాయలు, ఇద్దరమే కాబట్టి తక్కువే తీసుకెళ్తున్నాను. సో ఇవన్నమాట. మా అమ్మ మంచి కాయలు అని చెప్పి తీసుకొచ్చి మరీ పెట్టింది. కాకరకాయలు చాలా మంచిది. నేను మా ఆయన కుట్టుకోవటానికి అనుకుంటా. ఎంత బాగా కాసినాయో చూడండి బీన్స్. ఇవి కూడా నాకు సరిపోతాయి. ఏంటంటే ఇద్దరమే కదా, అందుకని చెప్పి చాలన్నమాట. ఈ కాయలు సరిపోతాయి. ఇవన్నీ పెట్టుకెళ్ళటానికి చక్కగా మా అమ్మ ఇది కూడా ఇచ్చింది బాక్స్. అరటికాయలు ఈసారి ఒక అరటికాయ ఎక్స్ట్రా వచ్చింది. ఓకే, ఇందులోనే మా అత్తయ్య గారికి కూడా ఒక అరటికాయ చెరి సమానంగా రెండు ఇచ్చింది మా అమ్మ. మా ఆయనకోటి నాకోటి. టమోటాలు ముగ్గటానికి వచ్చిన టమోటాలు చూడండి ఎంత ఉన్నాయో టమోటాలు, చాలా బాగున్నాయి కదా. చామదుంప ఇంటికి అటు పక్కేసింది, గోడ అవతల చామదుంపల చెట్టు అయితే పెట్టిందనమాట.
ఇవైతే బయట ఉంచితే ఎన్ని రోజులైనా ఉంటాయండి. ఒక రోజు కాదు, ఇన్ని రోజులని కాదు, కానీ ఎన్ని రోజులైనా ఉంటాయి బయట ఉంటే. మనం ఎలాగో ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదు కాబట్టి చామదుంపలు ఎక్కువే తీసుకెళ్తున్నాను. వేపుడు పులుసనో ఏదో ఒకటి తింటూ ఉంటాము. నేను తిననులేండి చామదుంపలు, మా హస్బెండ్ తింటారు. కవర్స్ ఎందుకమ్మా, దానిలోనే పోసుకెళ్ళిపోవచ్చు కదా అనుకుంటారు కదా. యాక్చువల్లీ నాకు కవర్స్ హైదరాబాద్లో డస్ట్బిన్ కింద వాడతా కదా అని తీసుకెళ్తున్నాను. నాకు ఈ చిక్కుడుకాయలు బాగా నచ్చినాయండి. చూడండి, బారు ఉన్నాయి, చాలా ఇదిగాను ఉన్నాయి చిక్కుడుకాయలు, ఎక్కడ ఏం మచ్చ లేకుండా. ఇదొక టైప్ ఆఫ్ చిక్కుడుకాయ అనుకోండి. మచ్చలున్నా ఆకుమచ్చ అంటారు కదా, ఆ మచ్చలు ఉన్నాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేనైతే హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఎంత ఫ్రెష్గా ఉన్నాయి ఎప్పుడూ చూడలేదన్నమాట. సో చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు, సున్నుండలు అంటారు కదా, నేను సున్ని పిండి అయితే చేయించుకున్నాను. హెల్త్కి బాగా మంచిది. నేనైతే పాలల్లో కలుపుకుని తాగుతాను. అది కూడా ఇప్పుడే మొదలు పెట్టామన్నమాట. పాలల్లో కలుపుకుని తాగినా కానీ బాగుంటుంది. సో నేనేమో సున్నిపిండి లడ్డూలాగా అప్పటికప్పుడు చేసేసుకుని తినేస్తున్నాను అనమాట. సో మా అమ్మ బాక్సులు కూడా తీసుకెళ్ళిపోతున్నాం. నెయ్యి ఇక్కడ కూడా అర కేజీలు కేజీలు అనరు, ఇక్కడ వీళ్ళు ఏంటో అర్ధ సోలా ఇలా అంటారనమాట. నెయ్యి గడ్డ కట్టుకుని మరీ ఉంది. మరి తీసుకెళ్ళేటప్పుడు ఒలికిపోద్దని చెప్పి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసింది అనమాట. ఇది ఈ బాక్స్లో కాదు, లాస్ట్కి పెడదాం.
ఉసిరికాయ పచ్చడి. అది బూస్ట్ డబ్బాలు, కాఫీ డబ్బాలు వస్తే ఇలా ఉపయోగపడతాయి అన్నమాట. డబ్బాలు ఉంచండి, ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళు. ఇవండి ప్రస్తుతానికి నేను తీసుకెళ్తున్న కూరగాయలు. ఇంకా చామదుంపలు ఉన్నాయి, కొన్ని కొన్ని ఉంచుతున్నాలేండి, నేనేం మొత్తం తీసుకెళ్ళట్లేదు, మరీ అంత అత్యాసపర్రాలనైతే కాదు. నిమ్మకాయ నీళ్ళు, అక్కడ నిమ్మకాయ రేట్లు ఎక్కువైనా కానీ తక్కువైనా కానీ ఇక్కడ వీళ్ళకి దొరుకుతాయి కాబట్టి బాటిల్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తారు. సో నిమ్మకాయ నీళ్ళు కూడా ఇస్తారు. అంటే నిమ్మకాయ నీళ్ళు అంటే నిమ్మకాయ పిండేసిందనమాట. ఇవి కూడా తీసుకెళ్ళిపోతున్నాను. అంతే. పెళ్ళైన తర్వాత వన్స్ అమ్మాయికి పెళ్ళైపోయిందంటే ఇక ఇక్కడి నుంచి అన్నీ తీసుకెళ్ళటాలే ఉంటాయి. అదేంటో ఎన్ని తీసుకెళ్ళినా కానీ ఇంకా కావాలనే అనిపించిద్ది. కానీ కూరగాయలు ఇవి తీసుకెళ్ళాలి కాబట్టి తీసుకెళ్తాం, మిగతా ఏం తీసుకెళ్ళలేం కాబట్టి తీసుకెళ్ళలేము అనుకోండి. ఉంటానండి, బాయ్. నా ప్యాకింగ్ అయిపోయింది.